మీరు చేసినటువంటి పనుల్లో నిజాయితీ ఉంటే మీరు ఖచ్చితంగా మా దగ్గరకు రండి, ఇదే handreeniva కాలువ దగ్గరకు రండి. బహిరంగ చర్చకు కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరో ప్రజలను కూడా మీరు అడిగి తెలుసుకోండి, రైతుల దగ్గర వెళ్ళి అడిగి తెలుసుకోండి. అంతే తప్ప తప్పుడు ప్రచారాలు చేస్తే మాత్రం kuppam నియోజక ప్రజలు సహించబోరు. ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి చెప్తారనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు చేసినటువంటి తప్పుడు ప్రచారాలను తీవ్రంగా ఖండిస్తూ, మీకు ఇప్పటికైనా మీ దిష్టి బొమ్మని సాక్షాత్తు కృష్ణమ్మ నదిలోనే, కృష్ణమ్మ జలాల్లోనే మేము handreeniva కాలువలోనే ఎక్కడైతే మీ జగన్మోహన్ రెడ్డి వచ్చి డమ్మీ సెటప్ వేసి ఎక్కడైతే బటన్ ప్రెస్ చేసి ప్రజల్ని మోసం చేశాడో అదే స్పాట్ లో నీ దిష్టి బొమ్మని మేము కృష్ణమ్మ జలాలకే గంగార్పణం చేయబోతాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నిజానిజాలు తెలుసుకొని మీ కార్యకర్తలకు మీరు నచ్చ చెప్పుకోవాలనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ bharat యొక్క దిష్టి బొమ్మని కృష్ణమ్మ జలాల్లో గంగార్పణం చేయబోతున్నాం. అందరూ ఒకసారి గంగార్పణం. Bye bye Bharat, bye bye Bharat, bye bye Bharat. రైతులందరూ కూడా గమనించి నీకు bharat ఇప్పుడు మన పరమ సముద్రం చెరువులకే వస్తాడు నేరుతో. ఆయన స్వయంగా ఎందుకు దిష్టి బొమ్మ పెట్టామంటే ఆయన స్వయంగా జలాలు నిజంగానే వెళ్తా ఉన్నాయా, ఎవరు వదిలేరనేసి ఆయనే క్షేమంగా ఈ జలాల్లో ప్రవహించి పరమ సముద్రం చెరువులో చేర్చుకొని రైతులందరూ కూడా మాట్లాడుకొని ఎవరు నీళ్లు వదిలేరు ఏమనే సంగతి తెలుసుకొని ఆయనే తెలుసుకుంటాడు. Bye bye Bharat, bye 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 Bharat, bye bye Bharat.
Handreeniva కాలువ ద్వారా కుప్పానికి చేరుతున్న bharat గారు స్నానం చేస్తున్నారు.
స్నానం చేస్తున్నారు.